దెయ్యాలను ఎల్లగొట్టి నా బీసీ ఎస్సీ ఎస్టీల దేవుళ్లతో తెలంగాణ గడ్డని పరిపాలింపజేయడానికే ధర్మ సమాజ్ పార్టీని పుట్టించినాం. ఎస్, నా బీసీ ఎస్సీ ఎస్టీలు దేవుళ్ళే. మంది సొమ్ము ఆక్రమించోడు, భూమి మొత్తం నాకే కావాలనేటోడు, రాజ్యం మొత్తం నాకే కావాలనేటోడు, సంపద మొత్తం నాకే కావాలనేటోడు, మొత్తం నాకే కావాలనుకున్నాడు దెయ్యమే. బీసీ ఎస్సీ ఎస్టీలు 10 మంది మంచి కోరేటోళ్ళు, దేశం మంచి కోరేటోళ్ళు, మా నెత్తురు చిందించి దేశాన్ని జాపుతున్నాం కాబట్టి మేమే దేవుళ్ళం, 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 దేవుళ్ళమే మేము. మీరు దెయ్యాలే. ఎందుకంటే రాజ్యాన్ని, భూమిని, సంపదని మీరే ఒక్కళ్ళే ఆక్రమిస్తున్నారు. 93 మంది బతకాల్సిన సంపదని, రాజ్యాన్ని మొత్తాన్ని 7% లేని అగ్రవర్ణాలు మీరు బతుకుతున్నారు కాబట్టి మీరు దెయ్యాలే, మేము దేవుళ్ళమే. ఈ దేవుళ్ళని అసెంబ్లీలో, పార్లమెంటులో ప్రతిష్ఠింప చేయడానికి, మన చేతులతో పరిపాలన రావడానికి ధర్మ సమాజ్ పార్టీని పుట్టిస్తాం.